Hi friends, this is Shravani. Welcome to my channel Kasepu Saradaga. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఈ వీడియోలో మీకు చూపించబోతున్న రెసిపీ cake. మా అత్తమ్మ చేసే cake. మన చిన్నప్పుడు ఇలాంటి గిన్నెల్లోనే కదా కేక్ని చేసేవాళ్ళు. ఆ పద్ధతిలో కేక్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్తో కేక్ని ఇంకొంచెం స్పాంజీగా ప్లఫీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ కేక్ని ఎగ్తో చేస్తున్నాను. ఎగ్ లేకుండా కూడా ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు కేక్ మోల్డ్స్, ఓవెన్స్ వచ్చి కేక్ ప్రిపరేషన్ చాలా ఈజీ అయిపోయింది. మా అత్తమ్మ ఈ కేక్ని ఎలా చేస్తున్నారు అని మీరు కూడా చూడండి. డెఫినెట్గా ఈ రెసిపీ మీకు నచ్చుతుంది. స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? cake తయారు చేసుకోవడానికి మనకు కావాల్సినవి ఎగ్స్, ఒక 2 స్పూన్స్ వరకు ఉప్మా రవ్వ, ఏదైతే కొలతగా తీసుకుంటున్నామో ఆ గిన్నెతో వెన్న, మైదా, బేకింగ్ పౌడర్, అలాగే వెనిలా ఎసెన్స్. వెనిలా కాకపోతే పైనాపిల్ ఫ్లేవర్ కానీ వేరే ఏ ఫ్లేవర్దైనా కూడా పర్వాలేదు. వీటితో పాటు పంచదార. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఏదైతే మనము కొలతగా తీసుకుంటున్నామో ఆ బౌల్తో వెన్న మిక్సింగ్ బౌల్లో వేసేసుకోవాలి. మన కొలత బౌల్తోనే ఒక కప్పు వెన్నకి 2 కప్పుల మైదా వేసుకోవాలి. రెండో కప్పులో ఒక 2 స్పూన్లు మైదాని తగ్గించి దాని ప్లేస్లో గోధుమ నూకని వేసేసుకోవాలి. 2 కప్పుల మైదాకి 1 కప్పు పంచదార. ఈ పంచదారని మిక్సీలో వేసేసుకుని పౌడర్ కింద చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్, అదే గిన్నె ఏదైతే మనం తీసుకున్నామో అదే కొలత బౌల్తో ఎగ్స్, ఫోర్త్ ఎగ్ కూడా వేస్తే బౌల్లోంచి బయటకు వచ్చేస్తుంది కాబట్టి ఫోర్త్ ఎగ్ వేయకుండా డైరెక్ట్ మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఎగ్స్ని కూడా బాగా బీట్ చేసి వేసుకోవాలి. మిక్సీలో కాకపోతే మీరు బీటర్తో అన్నా కూడా బాగా బీట్ చేసుకోవాలి. అది కూడా మనం మిక్సింగ్ బౌల్లో వేసేసుకోవాలి. ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్చర్ని ఎంత బాగా మిక్స్ చేస్తే మనకి cake అంత బాగా పొంగుతూ చాలా టేస్టీగా వస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేస్తూ ఉంటే మన మిక్చరు క్రీమీ టెక్స్చర్లోకి వస్తుంది. దాన్ని బట్టి మనకు తెలుస్తుంది మిక్చర్ రెడీ అయిందని. ఇప్పుడు ఇలా బాగా బీట్ చేసుకున్న దీన్ని అట్లీస్ట్ 1 అవర్ అన్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. జనరల్గా ఈ మిక్చర్ని ఇప్పుడు వెంటనే కుక్ చేసేస్తారు, కానీ వెంటనే అస్సలు కుక్ చేయకూడదు. ఇప్పుడు దీన్ని 1 అవర్, అట్లీస్ట్ 1 అవర్ అన్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కేక్కి మంచి స్పాంజీ టెక్స్చర్, ప్లఫీగా చాలా బాగా వస్తుంది. చూడండి, ఆఫ్టర్ 1 అవర్ ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత దీని టెక్స్చర్ ఇంకొంచెం థిక్గా అయింది కదా. ఇది మన చిన్నప్పుడు ఇలాంటి cake మోల్డ్స్లోనే కదా చేసేవారు. దీనిలో ముందుగా గీ వేసుకోవాలి కొంచెము. దీన్ని మొత్తం ఆ గిన్నె అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం అంతా కూడా అప్లై చేయాలి. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న cake మిక్చర్ని వేసేసుకోవాలి. గిన్నె అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను cake పైన కాజు వేస్తున్నాను. మీ దగ్గర టూటీ ఫ్రూటీ ఉన్నా, కిస్మిస్ ఉన్నా డైరెక్ట్ మిక్చర్లో కూడా కలిపేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్చర్ రెడీ అయింది కదా. ఈ cake గిన్నెకి కిందన ఇసుకతో కదా మనం కుక్ చేస్తాము, అందుకని బౌల్లో ఇసుకను తీసుకుని ప్రీ హీట్ చేసుకోవాలి. ఇలా ప్రీ హీట్ అయిన దాని మీద మనం cake మిక్చర్ని ఆల్రెడీ గిన్నెలో వేసి పెట్టుకున్నాం కదా, దాన్ని పెట్టుకోవాలి.
ఇసుకతో పెట్టిన బౌల్ సెంటర్కి వచ్చేలాగా మన కేక్ మిక్చర్ బౌల్ని పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి, అస్సలు హై పెట్టకూడదు. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అట్లీస్ట్ 1 అవర్ అన్నా కూడా పడుతుంది. మధ్య మధ్యలో ఓపెన్ చేసి చూడాలి. చూడండి ఎంత బాగా పొంగిందో కదా. ఇంకా ఇది కంప్లీట్గా కుక్ అవ్వలేదు, ఇంకొంచెం టైం పడుతుంది. మళ్ళీ మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇంకొక 15 మినిట్స్ అయింది, మళ్ళీ చూస్తున్నాను. ఇది కుక్ అయిందా లేదా తెలుసుకోవటానికి నైఫ్తో కానీ లేదు అంటే పుల్లతో కానీ గుచ్చినప్పుడు అసలు అంటుకోకుండా కనుక వచ్చేస్తే రెడీ అయిపోయినట్టే cake. అంతే అండి, చాలా ఈజీ. స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారిన తర్వాత పీసెస్గా కట్ చేసుకోవచ్చు. దీన్ని ప్లేట్లోకి కంప్లీట్గా తిరిగేసేసి తర్వాత కూడా కట్ చేసుకోవచ్చు. మేము బౌల్లో ఉండగానే కట్ చేస్తున్నాము. అంతే అండి, ఈజీ అండ్ టేస్టీ ఎగ్తో చేసుకునే cake రెడీ అయిపోయినట్టే. చాలా బాగా పొంగుతుంది నేను చెప్పినట్టుగా కనుక ఇదే ప్రాసెస్లో మీరు చేస్తే. అస్సలు గిన్నెకి అంటుకోకుండా చాలా బాగా కుక్ అవుతుంది. చాలా స్మూత్గా, చాలా ప్లఫీగా, స్పాంజీగా వస్తుంది cake కూడా. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా వచ్చింది అని నాకు కామెంట్లో చెప్పండి. మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయండి.